నమస్తే SR creation official. Today వచ్చేసి నేను చికెన్ రోల్స్ అయితే చేస్తున్నాను. అవి కొత్త అనమాట, నేను కూడా ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను వీటిని. అంటే వీడియోస్లో అలా చూసేదాన్ని, ఈరోజు అయితే డైరెక్ట్గా అయితే చికెన్ రోల్స్ అయితే తీసుకొచ్చారు. వీటిని నేను చేయాలంట. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూద్దాం. ఇవి ఊరికే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మసాలా అవి ఇవి యాడ్ చేసేయడమే అంట. మరి ఎట్లా ఇవాన్, అంతేనా?
ఆహా, ఆలు ఫ్రై చేసి మసాలా ఉప్పు కారం వేస్తే అయిపోయా.
అంతే అంటారు, చెప్పండి, అంతేనా? ఉప్పు కారం వేసేస్తే ఆయిల్లో ఫ్రై చేసేస్తే మనకి తయారైపోతాయి అండి. ఇవైతే నేను చేస్తాను, చూసేయండి. ఇవే మరి చికెన్ రోల్స్ అన్నీ తీసేసి అన్నీ కట్ చేయాలి కదా.
అన్నీ చేసేస్తున్నావా? స్మెల్ అయితే అద్దరిపోయింది.
ఇవి స్మెల్ వస్తున్నాయా చూడు, ఐస్ అంతా ఫామ్ అయిపోయింది ఐస్. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో
అందుకే కొంతసేపు హాట్లో పెట్టాలి. హాట్ వాటర్తో పెడితే పిన్ని నాకు కొంచెం అవి కంపించడం లేదు, నేను దీని మీద ఎక్కుతా.
వద్దు ఇప్పుడే, ఇట్లా పెట్టి పై పెట్టి కొంచెం
స్టార్ట్ చేసిన.
ఇట్లా కట్ చేసుకోవాలి నీట్గా. ఒక మీడియం సైజ్ ఉండాలి, కానీ ఎక్కువ కావాలంటే ఇట్లా కొంచెం ఈ సైజులో కట్ చేసుకోవచ్చు.
ఇది వస్తుంది ఒకటి నాకు.
ఇట్లా తినొచ్చా? తింటావా?
తినొచ్చు.
తీసుకో.
నా చేయి పడింది దీంట్లో.
ఏంటా
చేసినా కూడా
ఇవి ఆల్రెడీ బాయిల్ అయి ఉంటాయి కదా,
ఇది పక్కన పెట్టు, చాలా
చల్లగా ఉంది,
అందుకే తర్వాత తింటా.
డీప్ ఫ్రిడ్జ్లో ఉంది కదా. ఈరోజు అంతా మన ఇవాన్ చెప్తాడు ఇది ప్రిపేర్ ఎలా చేయాలని చెప్పి. ఇవాన్ చెప్తా ఉంటే నేను చేస్తూ ఉంటాను.
పిన్ని అది నేను కొరికినా నువ్వు కట్ చేయొద్దు.
ఓకే, ఇది పక్కన పెట్టేసి
ఓకే.
చూడు ఇవి ఎట్లున్నాయో.
అరేనే శ్రీజ,
ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ చేసి కొంచెం నాకు రావడం లేదు చెప్పడానికి. మా ఇవాన్ చెప్తాడు.
ఏ శ్రీజ,
ఇవాన్ ఇక్కడ ఇవన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయింది. ఓకే
ప్లేట్ ఫుల్ అయింది. పిన్ని నువ్వు అరేని నువ్వు ఆపే. అయింది అయింది.
ఓకే, బాండి ఆయిల్.
పిన్ని నేను ఆపేస్తున్నా, సౌండ్ ఆపమను.
సరే సీత ఆపు ఆపు అది.
ఏమి ఎంత సౌండ్ వచ్చింది?
ఆనియన్స్
ఆనియన్స్.
ఇప్పుడు ఆనియన్స్
అబ్బా,
వేసి ఏం చేస్తాడు? కరివేపాకు కొంచెం వేసుకుంటే
ఇది మళ్ళీ పండుతుంది అనుకుంటా. లేదు,
లేదులే, బాగున్నాయా?
ఫస్ట్ ఫస్ట్ కరివేపాకు వేస్తే మండుతుంది కదా.
మాడిపోతాయి చూడు, ఇవి మాడిపోయినాయి ఇట్లా. అట్లా కలర్ చేంజ్ అవ్వకూడదు, కొంచెం గ్రీన్గానే ఉంటేనే బాగుంటాయి.
అరే తెలియదు, నాకంతా తెలుసులే. ఫస్ట్ ఫస్ట్ అవి వేస్తున్నా గ్రీన్వి, అవి వేస్తే మండుతుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదేమి మండదు, ఇదేం మండదులే.
ఇదేం అవ్వదు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అంటే మండదు అంటున్నా, చిట్లదు.
అవును.
ఏ ఆపే వేసేసా.
ఇప్పుడు కొంచెం పసుపు.
నేను కూడా చెప్పాలి అది.
చెప్పు.
అంటే నువ్వు స్పీడ్ స్పీడ్గా పోతున్నావు కదా.
సాల్ట్, ఇవి ఆల్రెడీ సాల్ట్ ఉంటాయి కదరా, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం, అంటే వీటి కోసం.
రైట్.
ఓకే, సాల్ట్ ఫస్ట్ వేసాక ఒకసారి కలిపేద్దాం.
ఏంది సేమ్ కర్రీ లాగానే ఉంది నాకు.
ఉండదు. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకున్నాం కదా, ఈ రోల్స్, చికెన్ రోల్స్, ఇవైతే యాడ్ చేసేద్దాం.
నా చెయ్యి ఇరిగింది పిన్ని.
ఇప్పుడు అంత నీట్గా కలిపేయాలి ఇవి.
మండుతుందా? చిట్లుతుందా? ఎంతసేపు ఎంతసేపు
కలపద్దు.
ఇంకా ఆన్ చేయలే నేను.
సరే, అది కారం పొడి వేసేసి మళ్ళీ ఒకసారి నీట్గా కలపాలి. అది
అంటే కారం పొడి వేసినాక అది లైట్ లైట్ కనపడుతుంటే వాళ్ళకి తెలుస్తుందా?
తెలుస్తుంది. ఇప్పుడు స్మెల్ ఎట్లా వస్తుందిరా?
వస్తుంది.
బాగుంది కదా?
మా మామ చేసినట్టే నువ్వు చేసినావు.
అవునా?
ఇది వీడియో అప్లోడ్ ఎట్లా చేయాలా?
చూపిస్తా, ఫస్ట్ చేద్దాం, తర్వాత చూపిస్తా.
ఏంటంటే గీక్తున్నావు?
అడగంటద్దు కదా.
ఫోటో కొడతావా? గడపనా?
ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. బంద్. సరే, 2 మినిట్స్ అయింది కదా. 2 మినిట్స్ తర్వాత చూడు, ఇది ఎంత డ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి దీనిలో?
పొగలు కాలిపోతాయి.
ఇప్పుడు ఏమేయాలి చెప్పు.
ధనియాల పొడి వేయాలి.
ఓకే, సో ధనియా పొడి వేద్దాం కొంచెం, ధనియా మసాలా.
నేను ఒక్కసారి చూస్తా. ఏ పిన్ని
ధనియా పొడి వేస్తాం కదరా ఇవాన్.
వేసినావు.
ధనియా పొడి తర్వాత బా కాలిపోతుంది, అది అడుగంటుతుంది. సో అడుగంటకుండా వేసుకోవాలి.
ఆఫ్ చేయాలా? నీకు ఇది చూస్తున్నావా, అది చూస్తున్నావా? స్టాపా?
లేదు.
వీడియో కొట్టాలా? నేను కొడుతుంది.
ఓకే,
అబ్బా ఏంది పిన్ని మాడింది మాడింది.
ఆడలేదు అంతే అది.
మళ్ళీ లాస్ట్కి ఏంది?
ఇంకా దీంట్లో మసాలా వేయాలి కదా, కొంచెం కారం వేసి.
మసాలా వేసేటప్పుడు నాకు చెప్పు మసాలా వేస్తున్నావని. నేను వేస్తా, నేను చెప్తా. ఎలా చెప్పాలి? స్టాపా?
నువ్వు స్టార్ట్ చేసినాక చెప్పు.
నువ్వు చెప్పే.
కొంచెం టమాటా కిచప్.
అంటే నాకు చెప్పడం రాదు, నువ్వు ముందు ముందు అన్నీ చెప్పేస్తే గుర్తుపెట్టుకుంటా కదా.
ఓకే, టమాటా కిచప్ అది సరేనా?
సరే సరే. అవి పక్కన పెట్టండి, నేను తింటున్నాను కదా.
నువ్వు అన్నీ తింటావు లేరా, ఒక నిమిషం ఆగు, అవని అయిన దాకా వేస్తా.
నెక్స్ట్ ఏమేయాలో అది నాకు చెప్పు ముందు, అప్పుడు నేను చెప్తా.
నెక్స్ట్ ఏంటంటే కొంచెం గరం మసాలా వేద్దాం.
చెప్తా. కొంచెం గరం మసాలా వేయాలండి.
తర్వాత చెప్పు.
చెప్పాలా?
నువ్వు ఫ్లాష్ ఆన్, ఓయ్ ఫ్లాష్ ఆన్ చేయి. అట్లే పెట్టు, నేను వేస్తా ఉంటా, నువ్వు చెప్పు. కొంచెం ఇదే.
కొంచెం గరం మసాలా వేయాలండి. ఏంది ఆఫ్ అవుతుంది?
సరేలే, మళ్ళీ ఫ్లాష్ ఆన్ చేయి.
దీనికి ఏమొస్తుంది పిన్నాడ పెద్ద లోటు.
సరే సరే, తర్వాత చికెన్ మసాలా చెప్పు.
చికెన్ మసాలా వేయాలండి కొంచెం.
తర్వాత లెమన్.
లెమన్ వేయాలండి కొంచెం. లెమన్ వేస్తే కొంచెం ఎందుకు మండుతుంది.
బాగుంటుంది. స్మెల్ ఇప్పుడు ఎలా వస్తుంది?
ఎంతవరకు ఇంకా
ఎలా ఉందంటే పన్నీర్ లా ఉంది. పన్నీర్ ఉంటుంది చూడు, పన్నీర్ కర్రీలా ఉంది ఇది. చికెన్ లా అస్సలు లేదు టేస్ట్ అయితే.
నేను పన్నీర్ తిన్నాను అసలు.
తినవా? ఇది కట్ చేసినా కూడా అలాగే పన్నీర్ లాగే ఉన్నాయి. టేస్ట్ కూడా బాగున్నాయి కానీ.
వీడియోనా? నేనంటే 2 2 ఫొటోస్ తీస్తాను.
సరే తీసుకోవాలి, నేను కావాల్సింది తీస్తాను, మిగతా డిలీట్ చేస్తాను కదా.
సరే. ఒక్కటి కూడా బాగాలేదంటే, ఒక్కటి కూడా బాగాలే అంటే కొంచెం కారం వేయాలండి. ఏంటిది ఇది? 10 మినిట్స్ అయింది నువ్వు చేసి.
అయిపోయింది ఇంకా రెడీచ్ కదా. 1 మినిట్ కట్టే.
ఆఫా?
గార్నిష్ కోసం ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. అట్లే కొంచెం
ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయలేదు కదా, ఇంకా చూస్తుంటారా కొంతమంది? ఎన్ని లైక్స్ వస్తాయో దీనికి? కదా
అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా.
పిన్ని, దీనికి ఎన్ని లైక్స్ వస్తాయో నా బాధ. ఇదా స్టాపా? ఫింగర్ తీయాలా? ఇదా స్టాపా?
అంతే, చికెన్ రోల్స్ ఫ్రై రెడీ. ఎలా ఉంది? టేస్ట్ చేసి ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుంది కదా? సూపర్.
స్టాపా?
స్టాప్.